ఓకే, తనూజ గారి గేమింగ్ ఎట్లుంది? ఆమె కొంచెం కన్నింగ్ యాక్ట్ చేస్తుంది.
గేమ్ ఎక్కడ ఆడుతుంది?
ఎస్, అవును.
ఏడవడము, వాళ్ళ మీద వీళ్ళ మీద
చాలా మంది తనే గేమ్
మరి బయట
చిరాకు పడటం.
ఆడుతుందని అంటున్నారు.
బయట ఫుల్ బస్ ఎలా పెరిగింది?
అమ్మాయి నేను నిజంగా నాకు అనిపించి చెప్తున్నా, ఆమె అందంగా ఉంది. సో అబ్బాయిలకి కొంచెం అట్రాక్టివ్ గా కనిపిస్తుంది, దానివల్ల ఆమెను చూడడానికి ఇష్టపడుతున్నారేమో అని.
biggboss కూడా ఆవిడకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నట్టుగా, కార్నర్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపిస్తుందా?
కన్నా క్లియర్ క్లియర్ బయట నేను అనుకుంటున్నాను.
అవును. ఓకే, మిగతా ఇది సరే, విన్నర్ ఎవరు వచ్చాం?
నేను అది చెప్తాను.
మిగతా వాళ్ళ టీం అంటే మిగతా వాళ్ళ అవుట్మెంట్ లో ఉన్న గేమింగ్ ఎవరి గేమింగ్ నచ్చుతుంది? మోనియల్ కాకుండా వీళ్ళిద్దరికే బాగుంది.
డిమోన్ అండ్ ఎమాన్యుయల్ వీళ్ళిద్దరి గేమే.
మిగతా వాళ్ళ గురించి అంటే ఏమంటారు?
మిగతా వాళ్ళ గేమ్ నాకు ఏమంత అనిపించింది.
ఓకే, శ్రీజ భరణి ఎంట్రీస్ లో ఎవరు బెటర్?
శ్రీజ వస్తే బాగుందా అని నేను అనుకున్నాను. నాకు భరణి ఎందుకు తీసుకొచ్చారని నేనైతే షాక్. తీసుకొచ్చి పోనీ ఇద్దరిని తీసుకోవచ్చు కదా, మళ్ళీ టాస్క్ పెట్టి ఆ టాస్క్ కూడా చాలా అన్ఫేర్ చేశారు. ఆయనకి సపోర్ట్ తీసుకునేలా ఈమెమో ఇండివిజువల్ గా ఆడుతున్నా అవి ఎక్కడ కూడా నాకైతే అనిపించలేదు.
ఓకే.
టాప్ 5 కంటే
అడగండి, ఇంకా అడగండి.
ఎమాన్యుయల్, డిమాన్,
మాకు వద్దు, ఇద్దరు.
ఇంకా తనూజ ఉన్నారు, రీతి చౌదరి ఉన్నారు, రాము రాథోడ్ ఉన్నారు, సుమన్ శెట్టి.
తనూజ అంటే తనూజ గేమ్ పరంగా టాప్ 5 అని చెప్పాలి. బయట పిఆర్ గట్టిగా ఉంది కాబట్టి టాప్ 5 వరకు ఛాన్స్.
సుమన్ శెట్టి గారి గురించి.